అండి. మాది బిఎం మంజర్. నేను చిన్నప్పటి నుండి గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాను. అయితే నేను ప్రపంచంలో ఉన్న పర్వతాలు అధిరోహిస్తానండి. ఆల్రెడీ సౌత్ ఆఫ్రికాలో ఉన్న మౌంట్ కిలిమంజారో పర్వతం అధిరోహించడం జరిగింది. అదేవిధంగా Russia highest peak Mount Elbrus పర్వతాన్ని -40 డిగ్రీల్లో అధిరోహించిన ఫస్ట్ పర్సన్గా రికార్డు రావడం జరిగింది రెండు తెలుగు రాష్ట్రాల నుండి. ఇప్పుడు వచ్చే సంవత్సరం ఏప్రిల్ మంత్లో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడానికి నాకు పర్మిషన్ వచ్చిందండి మన ఇండియా తరఫున. ఎవరెస్ట్ శిఖరాన్ని కూడా అధిరోహించి మన దేశానికి, మన రాష్ట్రానికి, మన జిల్లాకి ఒక గొప్ప స్థాయికి తీసుకెళ్తానని నేను భావిస్తున్నానండి. కానీ నాకు పేదరికం వల్ల కనీసం తినటానికి తిండి లేని స్థితి నుండి ఈ ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడానికి వెళ్తున్నాను. అమ్మ నాన్న జామకాయలు, కొబ్బరి బొండాలు అమ్మితే కానీ ఆ రెంటు కట్టుకొని సొంత ఇల్లు కూడా లేదండి, రెంటు కట్టుకొని ఉంటున్నారు. అమ్మకి సరైన హెల్త్ బాగోదు. అయినా సరే నా లక్ష్య సాధన కోసం, ఈ దేశం కోసం నేను ఎవరెస్ట్ శిఖరం అధిరోహించి ఈ ఖమ్మం జిల్లా నుండి చరిత్రలో మొట్టమొదటి వ్యక్తిగా ఒక రికార్డ్ని బ్రేక్ చేయాలని అనుకుంటున్నానండి. కాబట్టి నాకు సహకరించి మీకు తెలిసిన ఎవరైనా సరే, మీకు తెలిసిన సంస్థలు కానీ ట్రస్టులు కానీ ఎవరైనా సరే వాళ్ళ ద్వారా నాకు హెల్పింగ్ ఇప్పించి ఈ దేశం తరఫున ఎవరెస్ట్ అధిరోహించడానికి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు ప్రస్తుతం ఖమ్మం జిల్లాలో సర్దార్ పటేల్ స్టేడియంలో నేను ట్రైనింగ్ తీసుకోవడం జరుగుతుంది. అక్కడ సరైన శిక్షణ తీసుకోవటం ద్వారాగా నాకు ఫిజికల్గా ట్రైనింగ్ తీసుకున్నాను. ఎవరెస్ట్ ట్రైనింగ్ వచ్చేసి అరుణాచల్ ప్రదేశ్లో ఏ గ్రేడ్ సాధించడం జరిగింది. ఇక్కడ మేడం గారు నాకు జాతీయ సేవా పురస్కారం అవార్డు ఇవ్వటం జరిగింది. ఆ రోజే నాకు చాలా సంతోషం వేసింది మేడం గారు. చాలా thank you madam. మీలాంటి వాళ్ళు ఉంటే ఇంకా గొప్ప గొప్ప శిఖరాలు కూడా అధిరోహించడానికి మాకు ధైర్యం ఉంటుందండి. అదేవిధంగా నాకు ఈ జర్నీ స్టార్ట్ చేయడానికి ముఖ్య నాకు చేయి పట్టుకొని ఒక మా తండ్రిలాగా అచ్యుత్ సారు, ఒకసారి సారు మీరు నన్ను పూర్తి గైడ్ ఇచ్చి మీకు కావాల్సిన ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడం పూర్తి సహకారం మేమున్నాం, సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం అనేసి సారు సపోర్ట్ చేశారు. నాకు అకామిడేషన్, ఫుడ్, షెల్టర్ అన్నీ సారే నన్ను ఇక్కడ ఖమ్మంలో ఉంచడం జరుగుతుంది మేడం గారు. కాబట్టి ఇప్పుడు ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించడానికి నాకు సుమారు 45 లక్షల రూపాయలు కావాలండి. కానీ నా దగ్గర కనీసం లక్షలు కాదుగా వేలు కూడా లేవు ప్రజెంట్. కావున మీరందరూ కూడా సపోర్ట్ చేసి ఎవరెస్ట్ శిఖరం అధిరోహించేటట్టు పంపిస్తారని మనస్ఫూర్తిగా మీకు పాదాభివందనాలు చేస్తున్నాను. Thank you madam.
పాదాభివందనాలు మేం కాదు.
కాబట్టి వావ్! ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించాలంటే ఫస్ట్ వరల్డ్ హైయెస్ట్ పీక్స్, ప్రపంచంలో 2 పర్వతాలు అధిరోహించి దానికి సంబంధించి ట్రైనింగ్ తీసుకోవాలండి. ఈ 2 పర్వతాలు అధిరోహించి ఆ ట్రైనింగ్ తీసుకున్నందుకు సుమారు 20 లక్షల రూపాయలు అయినాయి. వాళ్ళందరూ స్పాన్సర్లే ఇచ్చారు. మోహన్ అన్న గారని హైదరాబాద్ నుండి రియల్ ఎస్టేట్ చేస్తారు, 10 లక్షలు ఇచ్చారు. సత్తుపల్లి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు వెంకట పుల్లయ్య గారు 5 లక్షలు ఇచ్చారు. ఇంకొంతమంది పోలీసులు అందరు కలిసి ఒక 5 ల్యాక్స్ ఇచ్చారండి. 2 సంవత్సరాల నుండి కష్టపడితే నేను ఎవరెస్ట్ అధిరోహించడానికి పర్మిషన్ లెటర్ వచ్చింది. ఇప్పుడు అది 45 లక్షలు దానికి కట్టాల్సి వస్తే నేపాల్ ప్రభుత్వానికి మేము పన్ను కట్టాలండి. అదేవిధంగా నేను వేసుకునే డ్రెస్సు -40 డిగ్రీస్ని తట్టుకునే డ్రెస్సు 8 ల్యాక్స్ ఉంటుంది. నా వెనకాల గైడు క్యాంప్ 3 క్యాంప్ 4 ఆక్సిజన్ ఎక్కడ దాకా ఉంటుందో అక్కడ దాకా తను వస్తాడు, అతనికి 8 ల్యాక్స్ ఇవ్వాలి. ఇంకా మేము తీసుకునే డైట్ ఏదైతే ఫుడ్ ప్రిపరేషన్ ఉంటుందో మొత్తం ఎవరెస్ట్ ఎక్కడానికి 52 రోజులు ఉంటుంది. ఆ 52 రోజులు సంబంధించిన షెడ్యూల్స్ అన్నీ నా దగ్గర అప్లికేషన్ నా పీడిఎఫ్ ఉందండి. అవన్నిటికీ కలిపి 45 లక్షల రూపాయలు నేను కట్టాల్సి వస్తుంది. కావున నాకు ఈ ఉన్న లక్ష్యాన్ని నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు కావాలంటే ఆ పీడిఎఫ్ ఇస్తాను, మీరు ఫార్వర్డ్ చేసి నాకు హెల్ప్ చేయించగలరని కోరుకున్నాను.
Thank you. మేము మన గ్రూప్లో
ఓకే ఓకే తమ్ముడు, నీ పీడిఎఫ్ పెట్టేస్తాయి మ్యాక్సిమం.
మన గ్రూప్లో నేను పెడతానన్నా, ఆ గ్రూప్లో సరేనా?
ఓకే.
Thank you నాన్న. ప్రత్యేకంగా అంటే అన్ని లక్షలు ఎవరు ఇవ్వలేము కాబట్టి తలా కాస్త.